లేదంటే అతను తిరిగి శర్మలా మారిపోవచ్చు.
ఏంటో చూడు.
Okay sir.
జయలక్ష్మి ఏది?
తెలీదు.
రేయ్, అందులో బుల్లెట్స్ అయిపోయాయిరా.
జయలక్ష్మి ఏది? జయలక్ష్మి ఎక్కడా? జయలక్ష్మి ఎక్కడా?
తెలీదు.
జయలక్ష్మి ఎక్కడా?
తెలీదు.
అయ్యో
రై, జయలక్ష్మి ఎక్కడ?
జయలక్ష్మి ఎవరు?
జయలక్ష్మి తెలీదా?
What the hell's wrong with you?
English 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 English.
Sorry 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 sorry.
ఏంట్రా సారీ? తెలుగుడివే కదా, తెలుగు మాట్లాడటం రాదా? తెలుగులో మాట్లాడు.
తెలుగులో సారీ అమ్మా.
నిన్ను చూస్తూ ఉంటే నాకెందుకో నటరాజులా కనిపిస్తున్నావురా.
నటరాజా?
అవునరా, నటరాజు తెలీదా?
ఆయన ఎవరు?
తెలీదా? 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 జయలక్ష్మిని ఎత్తుకొని వెళ్ళావు కదా, నువ్వే కదా, నువ్వే కదా.
జయలక్ష్మిని ఎత్తుకెళ్ళానా?
అవునరా, నువ్వే. ఏది ఓ తెలుగు సామెత చెప్పు, నువ్వు నటరాజు కాదని ఒప్పుకుంటా.
తెలుగు సామెత ఎలా ఉంటుంది అది?
తెలీదా? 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 పరుకాంతల కపేక్ష పడువాడు కాలకింకరుల గదలచే కష్టముండు. ఇది తిరిగి చెప్పు. దీని అర్థం ఏంటో తెలుసా? పక్కవాడి భార్యని కన్నెత్తి చూడకూడదు. చూస్తే భేతాళుడొచ్చి కథలతో గుద్ది చంపుతాడని దాని అర్థం. అర్థమైందా నీకు? జయలక్ష్మి,
జయలక్ష్మి
జయలక్ష్మిని చంపాలి, జయలక్ష్మిని చంపాలి.
అంతేనా? ఆ ముక్క ముందే చెప్పొచ్చు.
దినేష్, నన్ను క్షమించు దినేష్.
నేను దినేష్ని కాదు, శర్మ. దినేష్ శరీరంలో నేనే ఉంటున్నాను జయలక్ష్మి.
నేను జయలక్ష్మిని కాదు.
అది నువ్వు తేల్చకూడదు, నేనే తేల్చాలి. చాణక్యుడి చేతిలో చాతుర్యంలాగా, వాయుద్యుడి చేతిలో మాధుర్యంలాగా ఇంపు సొంపుగా ఉన్నావే జయలక్ష్మి.
దినేష్.
దినేష్ చచ్చిపోయాడు. అతనికి నేను అర్థమయ్యాను. అందుకే ఈ ఒంటిని నాకు అప్పచెప్పెళ్ళాడు. ఇప్పుడు నేను శర్మ, Bhethaludu. లోపల బయట, బయట లోపల, లోపల బయట, బయట లోపల, ఒళ్ళంతా Bhethaludu. ఎందుకో తెలుసా? నిన్ను చంపడానికి కొట్టి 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 కాల్చి చంపుతాను. నువ్వు నన్ను చంపినట్టే చంపుతాను.
అవును, నువ్వు ఇలా అవ్వడానికి కారణం నేనే. రా, నన్ను చంపేరా. నాలాంటి దానికి చావే కరెక్ట్.
కట్టుకున్న మొగుణ్ణి మోసం చేసి పారిపోయి వెళ్ళిపోవడం తప్పు కదా జయలక్ష్మి? నువ్వు చేసిన తప్పే కదా. పోయి పోయి ఆ నటరాజ్ గారితోట పది మందిలో నా పరువు తీసి తలదించావు కదే.
దినేష్, నేను చేసిన తప్పుకి నన్ను కాల్చి చంపే. కానీ అంతకంటే ముందు ఇక్కడ కాల్చు, మన బిడ్డను చంపు, తర్వాత నన్ను చంపు.
బిడ్డ.
జయలక్ష్మి ఎవరో నాకు కనీసం తన గురించి కూడా తెలీదు. నేను జయలక్ష్మిని కాదు, ఐశ్వర్యని, నీ భార్యని, నీ బిడ్డకి తల్లిని.
గత రెండు రోజుల క్రితం చట్టవిరుద్ధంగా మనుషుల మీద డ్రగ్స్ ని ఉపయోగించిన వాళ్ళని అరెస్ట్ చేసిన పోలీసులు వివిధ నగరాల్లో వాళ్ళ స్థావరాల మీద కూడా రైడ్ చేశారు. ఇలాంటి వాళ్ల వల్ల ఉన్నతమైన ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా అపకీర్తి పాలవుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు. ఈ ముఠా చర్యల వల్ల మానసిక రుగ్మతికి గురైన దినేష్ పూర్తిగా కోలుకున్నారు. అతని భార్య కూడా ఆరోగ్యంగా ఉందని డాక్టర్లు చెప్పారు.
దినేష్ విషయంలో అతను పూర్వజన్మల శర్మ అని మీరు ఏ ఆధారంతో చెప్తున్నారు డాక్టర్ గారు?
జయలక్ష్మి శర్మను హత్య చేయడానికి గల కారణము ఉద్దేశము పోలీస్ కేసులో ఫైల్ చేసిన దానికంటే ఇంకా డీటెయిల్డ్ గా దినేష్ ఇచ్చిన వాంగ్మూలంలో ఉంది.
హలో, ఆ చెప్పమ్మా.
దినేష్ను కలవడానికి ఒక ముసలావిడొచ్చిందండి.
ఆ,
కళ్ళు తిరుగుతున్నాయి, మంచినీళ్ళు ఇవ్వమంది.
ఆ,
తెచ్చేలోపే స్పృహ తప్పి పడిపోయింది.
తనెవరో అడిగావా?
అడిగాను, మాచాల నుంచి వచ్చానని చెప్పింది.
ఆ,
పేరు జయలక్ష్మి.
జయలక్ష్మి. ఆ, ఆ, ఏం లేదు, ఎవరు? ఆ,